రాత్రి వేట్ ఫెన్వే పార్క్ దగ్గర కాలేజీ ఫ్రెష్మెన్ రియాన్ మరియు Victor పిజ్జా తింటూ స్నేహం చేసుకుంటారు. బోస్టన్లో ఒక చిందరవందరగా ఉన్న అపార్ట్మెంట్లో రియాన్ ఎకనామిక్స్ చదువుతున్నాడు, Victor కవిత్వం రాస్తున్నాడు. ఉదయం కాఫీ తాగుతూ కిటికీ దగ్గర రియాన్ మరియు Victor baseball గణాంకాల గురించి చర్చిస్తున్నారు. పచ్చని కళ్ళు, చురుకైన మనస్సు కలిగిన పేజ్ చరిత్ర గురించి చర్చిస్తోంది. రియాన్కి ఆమె మీద ప్రేమ పుడుతుంది. రియాన్ విక్టర్తో తాను పేజ్ని ప్రేమిస్తున్నానని చెబుతారు. Victor రియాన్కి పేజ్ని పొందడంలో సహాయం చేస్తానని వాగ్దానం చేస్తాడు, కానీ తన ప్రేమను దాచుకుంటాడు. రియాన్ మరియు పేజ్ లైబ్రరీలో చదువుకుంటున్నారు. నెమ్మదిగా ఒకరినొకరు ప్రేమించుకోవడం మొదలు పెడతారు. చార్లెస్ నది ఒడ్డున రియాన్ మరియు పేజ్ నవ్వుకుంటూ సమయం గడుపుతో వారి ప్రేమ వికసిస్తుంది. Victor Ryan మరియు పేజ్లను కలిసి చూసి బాధపడుతున్నాడు, ఎందుకంటే అతను రహస్యంగా పేజ్ని ప్రేమిస్తున్నాడు. ఒక కాంపస్ ప్రెజెంటేషన్ పోటీలో రియాన్ యొక్క స్టార్టప్ కడియా ఒక బడ్జెట్ యాప్ ఫైనల్స్ కి చేరుకుంటుంది. పోటీలో గెలిస్తే పేజ్కి ఉంగరం ఇచ్చి ఆశ్చర్యపరచాలని రియాన్ ప్లాన్ చేస్తాడు. Victor రహస్యంగా రియాన్ యొక్క యాప్ కెడియాను ప్రత్యర్థి జట్టుకు ఇచ్చి అతడిని దెబ్బతీస్తాడు. రియాన్ ఓటమితో కంగిపోతాడు. Victor పక్కనే సానుభూతి చూపిస్తాడు. Victor జాకెట్లో పేజ్కి రాసిన ముడుచుకున్న చిట్టిని రియాన్ కనుగొంటాడు. అందులో Victor ప్రేమ మరియు ద్రోహం బయటపడతాయి. రియాన్ కోపంతో "నువ్వు నా సోదరుడివి" అని అరుస్తూ విక్టర్ని గోడకు గుద్దుతాడు. ఆ తర్వాత ఒక షాకింగ్ విషయం జరుగుతుంది. Victor తన అపార్ట్మెంట్లో పాత ఉత్తరాలను చూస్తూ రియాన్ కుటుంబ రహస్యాన్ని కనుగొంటాడు. రియాన్ తండ్రి ఒక ప్రమాదకరమైన అగ్ని ప్రమాదం నుండి తప్పించుకుని ఒహియోలోని ఒక చిన్న కమ్యూనిటీ నుండి పారిపోయారు. Victor Ryan తండ్రిని బ్లాక్ మెయిల్ చేస్తాడు. రహస్యాన్ని బయటపెడతానని బెదిరించి రియాన్ని వదిలి వెళ్దామని చెప్తాడు. Victor ఆ ఉత్తరాలను తన వద్ద దాచుకుంటాడు. ఆశ్చర్యకరంగా Victor తల్లి అదే కమ్యూనిటీలో జరిగిన అగ్ని ప్రమాదంలో తన కవల సోదరిని కోల్పోయింది. పేజ్ విక్టర్ని ఎదుర్కొంటుంది. "నువ్వు ప్రేమను ప్రతీకారం కోసం ద్రోహం చేశావు." ఆమె ఈ గందరగోళంలో చిక్కుకుపోయింది. రియాన్ తండ్రి తన గతాన్ని తన ఆశ్చర్యచకితులైన కుటుంబానికి వివరిస్తాడు. రియాన్ తండ్రికి గుండెపోటు వస్తుంది. అతను అతి నొప్పితో కుప్పకూలుతాడు. Victor తల్లి తన కొడుకు బ్లాక్ మెయిల్ గురించి తెలుసుకుని అతన్ని వదిలివేస్తుంది. తన కవల సోదరి ఫోటో చూసి ఏడుస్తుంది.
Victor మాయమాపోతాడు. చార్లెస్ నది ఒడ్డున కూర్చుని కవితలు రాస్తాడు. నెల తర్వాత రియాన్ మరియు పేజ్ తమ సంబంధాన్ని తిరిగి కలుపుకుంటారు, నెమ్మదిగా కోలుకుంటారు. వారు ఒక చిన్న వివాహాన్ని ప్లాన్ చేసుకుంటారు. రియాన్ మరియు పేజ్ ఉంగరాలు మార్చుకుంటారు. వారి వెనుక నది మెరుస్తోంది. విక్టర్ నుండి ఒక పాత ఉత్తరం వస్తుంది. అందులో సారీ మచ్చి, సంతోషంగా ఉండు అని రాసి ఉంటుంది. లోపల రియాన్ మరియు విక్టర్ల పాత పోలరాయిడ్ ఫోటో ఉంది. అందులో వారు రెడ్ సాక్స్ ఆటలో నవ్వుతున్నారు. రియాన్ మరియు పేజ్ పూల్ కింద వివాహం చేసుకుంటారు. అతిథులు సంతోషంగా చప్పట్లు కొడుతున్నారు. నది ఒడ్డున విక్టర్ నీడ్ నెమ్మదిగా మాయమవుతుంది. అతని నోట్బుక్ అక్కడే ఉంది. రియాన్ మరియు పేజ్ డ్రంక్స్ తాగుతూ శుభాకాంక్షలు తెలుపుకుంటారు. ఆమె పచ్చని ఆనందంతో మెరుస్తున్నాయి. వారు నృత్యం చేస్తున్నారు. రిసెప్షన్ విండో ద్వారా బోస్టన్ క్షితిజం మెరుస్తోంది. కవిత్వం నది ఒడ్డున ఆగుతోంది. ఇప్పుడు విక్టర్ ఎక్కడ్?